అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈరోజు ఒక మంచి ట్రైలర్ చూసాం. ఆ ట్రైలర్ ఏంటంటే shambhala. ఈ చిత్రాన్ని యుగంధర్ ముని, ఆది సాయి కుమార్ కాంబినేషన్లో రిలీజ్ కాబోతుంది. Coming soon. Making అద్భుతంగా ఉంది, బీజిఎం కూడా అద్భుతంగా ఉంది. దీని గురించి మనతో పాటు ఎస్పి పవన్ గారు ఉన్నారు. ఆ సినిమా విశేషాలు ఏంటి తెలుసుకుందాం. నమస్తే సార్.
హాయ్ అండి, నమస్తే.
Sir sir
నిజమండి, నాకు shambhala teaser చూసిన తర్వాత అసలు భలే అనిపించింది. ఫస్ట్ ఏంటంటే యుగంధర్ ముని గారి టేకింగ్ and సబ్జెక్ట్లో ఉన్న ఒక దమ్ము, అంటే ఒక మిస్టిక్ ఫ్యాంటసీస్ అంటాం వీటిని.
taking
అంటే అందరికీ తెలుసు it's a fantasy story telling movie అని చెప్పి, కానీ దాన్ని దాన్ని టేకింగ్ పరంగా కానీ అండ్ క్యూరియాసిటీ క్రియేట్ చేశారు డైరెక్టర్ యా యుగంధర్ ముని గారు.
క్యూరియాసిటీ క్రియేట్ చేశారు.
అండ్ ఆది సాయి కుమార్ గారికి ఈ ఇలాంటి సబ్జెక్టు చేయడం అనేది న్యూ అనే చెప్పాలి. గత సినిమాల కన్నా కూడా ఇది చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. అండ్ ఆయన ఎంట్రీ కూడా చాలా ఎండింగ్లో ఇచ్చారు. కొన్ని కొన్ని మనకి కొన్ని కొన్ని మంచి మంచి మూవీస్ ఏవైతే బ్లాక్ బస్టర్స్ అయినాయో ఆ టేకింగ్, అంటే కథ అలా అని ఉంది అని నేను చెప్పట్లేదు, బట్ ఆ టేకింగ్, ఆ మేకింగ్ స్టైల్ మాత్రం అటెన్షన్ గ్రాబ్ చేసింది.
ఆ మేకింగ్ మాత్రం అటెన్షన్ గ్రాబ్ చేసింది.
అది మాత్రం అందరూ ఒప్పుకోవాల్సిన విషయము. అలాగే శ్రీచరణ్ పాకాల గారి, యుగంధర్ ముని గారు అండ్ స్క్రీన్ ప్లే స్టోరీ మాత్రం చాలా అద్భుతంగా రాసుకున్నారు వాళ్ళ టీంతో కలిసి డైరెక్టర్ గారు. అట్లానే దీనికి సంబంధించి మాత్రం శ్రీచరణ్ పాకాల గారికి కూడా మనం మంచి మార్క్స్ ఇవ్వాలండి. Because ఆయన చూస్తున్నాము డే బై డే చాలా డెవలప్మెంట్ లాగా మంచి బీజిఎం ఇచ్చారు, సూపర్గా గూస్ బంప్స్ వచ్చే బీజిఎం ఇచ్చారు. ఇది నిజంగా ఆది సాయి కుమార్ గారికి డెఫినెట్గా ఒక మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలి. ఆయనకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
అది అపీరియన్స్ కూడా చాలా బాగా కనిపించింది సార్.
ఎస్, మంచి అపీరెన్స్ కనిపించింది. సో ఇంకేంటంటే సార్, ఈ స్టోరీస్లో కమింగ్ టు the point ఏంటంటే, ఈ మిస్టిక్ స్టోరీసు లేకపోతే ఒక ఫ్యాంటసైజ్డ్ మూవీసు చేయటంలో ఒక డిఫరెంట్ రెగ్యులర్ మూవీస్ లాగా చేయలేము ఇది. Because మీరు అందులో ఒక షార్ట్ చూడండి, తను మధునందన్ అనుకుంటా, మధునందన్ షార్ట్ లోపల తను ఒకవేళ థియేటర్లో చూస్తే ఎలా ఉంటుంది షార్ట్ అని ఊహించుకుంటే, అతను ఆంజనేయ స్వామి దండకం చదువుకుంటూ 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 వస్తూ ఉంటాడు. అంటే పూర్తి నిశ్శబ్దంగా ఉంటుంది, కేవలం అతను అడుగులు చప్పుడు మాత్రమే ఆ పొదల్లో అది సమ్ ఒక పొలంలో నుండి నడుచుకుంటూ వచ్చినట్టు వెంటనే వస్తుంటే ఏదో జరుగుతుంది అని చెప్పి ఆడియన్స్కి అప్పటికే థియేటర్లో అరుపులు కేకలు మొదలైపోతాయి.
అవును అవును అవును
మనం చూస్తూ ఉంటాం ఇలాంటి సీన్స్ టెంపో క్రియేట్ చేస్తాయి అన్నమాట.
అవును
సో ఇలాంటివి చూస్తే డెఫినెట్గా ఒక మంచి సక్సెస్ అయ్యే మూవీ తీశారు యుగంధర్ ముని గారు అని అయితే నాకు అనిపించింది.
అవును సార్. ఎందుకంటే ఇటీవల సినిమాలు రిలీజ్ కావడం చాలా తక్కువ ఉంది, అన్నీ ఓటీటీ వెళ్ళిపోతున్నాయి. కానీ ఈ సినిమా చూస్తే థియేటర్లలో రిలీజ్ అయ్యి జనాలను మెప్పించే రప్పించే సినిమాలాగా అనిపించింది సార్.
వెరీ గుడ్ వర్డ్ అండి, బాగా చెప్పారు మీరు. నిన్న కూడా నేను కొంతమంది పెద్దలతోటి మాట్లాడడం జరిగింది ఒక లైవ్లో. ఇది అప్రస్తుతమైనా కూడా దీనికి రిలేటెడ్గా విషయం ఇప్పుడు మీరు చెప్పిందే. అక్కడ పెద్ద మనకి రాజ్ కందుకూరి గారు కూడా ఏమండి థియేటర్కి రప్పించాలి అని అంటే మంచి కంటెంట్ తీయాలి.
అవును
అలాగే మనకి ఈయన కూడా ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు కూడా ఏమంటే అంత దమ్మున్న కంటెంట్ తోటి మనం వస్తే థియేటర్కి డెఫినెట్గా వస్తారు. నిజంగానే ఈ సినిమా కూడా అంత దమ్మున్న కంటెంట్, ఓటీటీ కంటెంట్లో చూసే సినిమా కాదు ఇది, థియేటర్ ఎక్స్పీరియన్స్ చెయ్యాలి డెఫినెట్గా అని అనిపించింది నాకు. ఆ సౌండింగ్ కానీ ఆ విజువలైజేషన్ కానీ ఇలాంటి సినిమాలు ఉంటే డెఫినెట్గా పెద్ద స్క్రీన్ మీద ఇంకా బాగా మనం ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి థియేటర్స్కి వెళ్తారు డెఫినెట్గా.
అవును
సో అందుకని ఇలాంటి మూవీస్ ఒక రెగ్యులర్ మూవీస్ కన్నా చాలా స్పెషల్ అనేది నా అభిప్రాయం.
తప్పకుండా సార్. shambhala సినిమా నాకు మేకింగ్ కానీ, పిక్చరైజేషన్ కానీ, దాంట్లో ఉండే ఆర్టిస్టులు కానీ చూస్తే చిన్న సినిమా లాగా మాత్రం అనిపించలేదు సార్.
అవును,
మంచి విలువలతో కూడిన మేకింగ్ ఉన్నట్లు ఉంది.
నాకు ఇంకొక మంచి పాయింట్ ఇచ్చారు మాట్లాడడానికి. అసలు యాక్చువల్గా ఇక్కడితో ముగిద్దాము, చాలా షార్ప్గా చేద్దాం అనుకున్నాము. ఇది ఎప్పుడైతే మీరు ఆర్టిస్టులతోటి అన్నారో, ఇక్కడ నేను ఇందాక ఒక పాయింట్ రాసుకుని సినిమా గురించి ఈ టీజర్ గురించి మాట్లాడాలి అని అంటే ఏం మాట్లాడాలి, ఎందుకంటే నా కిత్ అండ్ కిన్ చాలా near and dear technical team కూడా దీనిలో పనిచేశారు, Story screen ప్లేస్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేశారనమాట.
ఓ very good sir.
సో అందుకని నాకు ట్రైలర్ చూ ఇది టీజర్ చూడంగానే చెప్పాలి అని అనిపించింది. దానిలో ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ అండి. చూడండి మీరు, అందరూ చాలా హైలీ పెయిడ్ ఆర్టిస్టులు కాదు, కానీ మంచి ఆర్టిస్టులు, పర్ఫార్మెన్స్ ఉన్న ఆర్టిస్టులు.
కాదు, పర్ఫార్మ్డ్ ఆర్టిస్ట్,
నేను రెండు మూడు సార్లు చూసాను నేను, అసలు భలే న్యాచురాలిటీకి దగ్గరగా రెండు మూడు షార్ట్స్ అయితే అసలు ఒక రియలిస్టిక్గా అనిపించాయి నాకు.
డైరెక్టర్ మంచి టేస్ట్ ఉన్న డైరెక్టర్.
మంచి టేస్ట్ ఉంది, అలాగే చాలా దగ్గర పెట్టుకుని చేశారు ఆర్టిస్టులు కూడా.
చేసి
అసలు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి మనం, చాలా సీరియస్గా క్రియేట్ చేశారని అనిపించింది నాకైతే. ఫుల్ మార్క్స్ నేను టీజర్కి ఇచ్చేయాలనిపిస్తుందండి.
అవునవును
అండ్ అలాగే మనం ట్రైలర్ రిలీజ్ అప్పుడు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
Definitely sir. Shambhala hit appearance ఉంది, దానికి కంపల్సరీ హిట్ కావాలి. తెలుగు చిత్ర పరిశ్రమలో ఇప్పుడున్న కొంచెం థియేటర్స్లో ఏవైతే ఆడలేదనుకో, ఈ చిత్రం ఖచ్చితంగా ఆడి పరిశ్రమ కొత్త ఊపు తెస్తుందని ఆశిద్దాం sir.
All the best team Shambhala.
Thank you thank you.